సభలో ఇంకేమైనా వేరే అభిప్రాయం ఉందా మీరు ఏం చెప్తారో చెప్పడానికి మీకు అనుమతి ఇచ్చినాం అది చెప్పకుండా వివాదాలు చేసి ఏదో ఒకటి మాట్లాడితే మీరు సభలో నుంచి బయటికి పంపిస్తే అబ్బా బతుకురా జీవుడా అని తప్పించుకొని పారిపోదామని ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నారు అధ్యక్ష కానీ బయటికి పంపొద్దు అధ్యక్ష నించోబెట్టిండ్రీ వాళ్ళ అభిప్రాయం కనుక్కోండి వాళ్ళు స్పష్టంగా చెప్పాల్సిందే తెలంగాణ ప్రజల ముందల వాళ్ళని నించోబెట్టుండి అధ్యక్ష చీకటి ఒప్పందాలతో తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే సభలో ఇంత ప్రధానమైన అంశం మీద చర్చ జరుగుతున్నప్పుడు ఇది తీర్మానమా ఇది చర్చనా స్పష్టంగా చర్చ అని నేను చెప్పిన అధ్యక్ష కావాలంటే మీరు రికార్డులు తిరిగేసుకోండి చర్చలో పాల్గొనండి చర్చలో పాల్గొన్న తర్వాత ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వం వైపు నుంచి తీర్మానం ప్రవేశపెట్టాలని ఒకవేళ ప్రభుత్వం అనుకుంటే మీరందరు సూచన చేస్తే ఈ చర్చను మీరు తీర్మానం కింద ఒకవేళ మలుద్దామా మీరు మీరు యు ఎట్ యువర్ ఫ్రీడమ్ మీరు మీరు సజెషన్ ఇవ్వండి గవర్నమెంట్ ఓపెన్ మైండ్తో ఉంది మీరు ఏమైనా సజెషన్ ఇస్తే తీసుకోవడానికి అంతే తప్ప ఆయన మంత్రి చేయలే ఈయన మా నాయన నాకేమో ఇట్లా ఉచితంగా కుర్సీలు ఇచ్చి చదువు రాకపోయినా తీసుకొచ్చి మంత్రులను చేయలే మా నాయన చదువు రాకపోయినా సంధ్య లేకపోయినా మాకు మంత్రులను చేసి ఇళ్ళకు ఊసపెట్టలే మేము కష్టపడి కింద నుంచి జిల్లా పరిషత్తులో పనిచేసినాం శాసన మండలిలో పనిచేసినాం శాసనసభ్యుడిగా పనిచేసినాం పార్లమెంటు సభ్యుడిగా పనిచేసినాం ఈ రోజు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాం అధ్యక్ష ఇదంతా స్వయం కృషితో కష్టపడి తెలుసుకొని అవగాహన కల్పించుకొని సభలకు వచ్చిన అధ్యక్ష అయ్య పేరు తాత పేరు చెప్పుకొని ఇందులోకి రాలేదు కాబట్టి దయచేసి వివాదాల వైపు చర్చ వద్దు వివాదాల వైపు చర్చ వద్దు మీరు ఈ చర్చలో పాల్గొనండి ఈ చర్చలో పాల్గొని మీ అభిప్రాయం చెప్పండి కూర్చోండి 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 కౌశేఖర్ రెడ్డి గారు కూర్చోండి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి ఒక ముఖ్యమంత్రి గారికి అధ్యక్ష మీ నాయకుడు మాట్లాడుతున్నాడు ఒక జర అధ్యక్ష ఎవరు మాట్లాడినా హౌస్ ఆర్డర్లో మీరే పెట్టాలి అధ్యక్ష వాళ్ళని కూడా కంట్రోల్ చేయాలి మీరు మమ్మల్నిగా పెడతలేరు సార్ అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి సహనము సంయమనము ఓపిక ఉండాలి అధ్యక్ష మాటి మాటికి ఓపిక కోల్పోయి ఈ రన్నింగ్ కామెంటరీ అవసరం అధ్యక్ష అధ్యక్ష నేను కూడా అనొచ్చు అధ్యక్ష పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి పదవి కొట్టేషన్ నేను కూడా అనొచ్చు మాట్లాడడం మేము కూడా మాట్లాడతాం చెప్పి అయ్యల పేర్లు చెప్పి పదవులు అంటే రాహుల్ గాంధీని అంటుండా రాజీవ్ గాంధీని అంటున్నా నాకు తెలియదు అధ్యక్ష ఆయన ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఇప్పుడు చాలా నేను గౌరవ గౌరవ సీనియర్ సీనియర్ శాసన సభ్యులు ప్రభుత్వంలో అనేక సంవత్సరాలు పనిచేసిన కోరుతా ఉన్నాం చాలా ఇది మేము ఆక్షేపించేది లేదు ఏ రోజు వారు మాట్లాడిన మాటలు వెహిక తీసుకోవాల్సిందే నేను ఈరోజు మేము కోరుతా ఉన్నాం అదే ఇంత సీరియస్గా మేము ఈ రోజు డెమోక్రటిక్ గా ఒక డిబేట్ ని కోరుతా ఉన్నాం అధ్యక్ష ఇంత సీరియస్ ఇష్యూను ఇంత సీరియస్ ఇష్యూను ఈ విధంగా నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా ఇంత సీరియస్ ఇష్యూను ఈ విధంగా పక్కదారిపోతే రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ప్రయోజనాలు పక్కన పడతాయి దయచేసి గౌరవ శాసన సభాపతికి అని కొడతాను లెట్స్ గో టు ద సబ్జెక్ట్ సార్ అదర్వైజ్ అదర్వైజ్ విల్ వి విల్ సార్ ఎవరికైతే ఇంట్రెస్ట్ లేదో మా రెజల్యూషన్ మూవ్ చేస్తారు రెజల్యూషన్ పూర్తి స్థాయిలో మూవ్ చేస్తారు అదే రెజల్యూషన్ హౌస్ అనుకుంటాము కానీ డెమోక్రటిక్ స్పిరిట్లో మీ అభిప్రాయాలను తెలుసుకొని ముందుకు పోవాలని ఆలోచన చేస్తా ఉన్నాం అధ్యక్ష దయచేసి గౌరవ సభ్యులను కూడా కోరుతా ఉన్నాము లెట్స్ గో ఆన్ టు ద సబ్జెక్ట్ ప్లీజ్ ప్లీజ్ కేటీఆర్ గారు సబ్జెక్ట్ మాట్లాడండి డివియేషన్ కాకండి మీరు స్పీకర్ సార్ దయచేసి ప్లీజ్ మీరు మా ఒక్కరికి నీతులు చెప్తే కుదరదు సార్ అటు కూడా చెప్పాలి అక్కడ కూడా సభానాయకుడు కూడా